కల్పించాలి. దళితులకు పక్కా శ్మశానాలు కల్పించాలి. 1235 జీవోని వెంటనే అమలు చేయాలి. 1235 జీవోని వెంటనే అమలు చేయాలి. వాళ్ళు ఆక్రమించుకొని ఇప్పుడు చెనిగ చెట్లు అంతా చేసినారు మేడం. దానికోసం చాలా సార్లు చెప్పినారు. మండలం ఎంఆర్ఓ గారికి కూడా చెప్పినాము. కానీ ఇంతవరకు వచ్చి అక్కడ సరిహద్దులు చూపించలే, సర్వే చేయలేదు మేడం. ఇప్పుడు 5 సెంట్లు 6 సెంట్లు ఉంటుంది మేడం. కనీసం వంకల్లో, చెరువుల్లో, కుంటలో వేసుకుంటున్నారు మేడం. దానికోసం చాలా ఇబ్బందిగా ఉన్నది.
సర్వే చేపిస్తాను.
ఈరోజు బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారుగుంట గ్రామం పంచాయతీలో దాదాపు 1 ఎకరా 25 సెంట్లు మశానానికి కేటాయిస్తే దాదాపు 40-50 సంవత్సరాల క్రితం కొంతమంది అగ్ర కులస్తులు దాన్ని ఆక్రమణ చేసుకొని దళితులకి మశానం లేకుండా చేస్తున్నారు. కావున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఆ దళితులకి మశానం కేటాయించాలనేసి వినపం ఇస్తున్నాము RTO గారికి. దయించి త్వరలో దీన్ని పరిష్కరించాలనేసి మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. జాతీయ మానవ హక్కుల పరిరక్షణ మరియు అవినీతి నిర్మూలన సంస్థ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారిగుంట గ్రామానికి చెందిన దళితులకు సంబంధించినటువంటి శ్మశానం 1 ఎకరా 25 సెంట్లు గ్రామంలో నా 50 సంవత్సరాల క్రితమే గవర్నమెంట్ వారు కేటాయించారు. కానీ ప్రస్తుతము అక్కడ కొంతమంది అగ్ర కులస్తులు ఆ భూమిని సాగు చేసుకుంటూ శ్మశానానికి కొంచెం జాగా మాత్రమే వదిలేసి మిగిలినంతా వాళ్ళే సాగు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి పెద్ద చెల్లారగుంట గ్రామానికి చెందినటువంటి దళితులకి శ్మశానాన్ని 1235 ప్రకారము వాళ్ళకి మౌలిక వసతులు కల్పించి, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు నిర్మించి, వాళ్ళ భూమిని సర్వే చేయించి, వాళ్ళ శ్మశాన వాటికని వాళ్ళకి అప్పగించాలని మేము RDO గారిని విన్నవించుకుంటున్నాం.
రత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారుగుంట గ్రామంలో కనీసం 50 సంవత్సరాల క్రితము ప్రభుత్వం వారు 1 ఎకరా 25 సెంట్లు శ్మశానానికి స్థలం కేటాయించారు. ఆ స్థలంలో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా శవాలు పూడ్చుకుంటున్నారు. కానీ కాలక్రమేణా పెద్దపురం అంటే పెద్ద చెల్లారుగుంట గ్రామస్తుడు కాకుండా ఆ పెద్దపురం గ్రామానికి చెందిన బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక అతను కొంతమంది ఆ స్థలాన్ని ఆక్రమించుకొని శ్మశానాల్లో శవాలు వేసుకోకుండా లేకుండా స్థలాన్ని లేకుండా ఆక్రమించుకొని ఈరోజు పంటలు చేసుకుని వాళ్ళు లాభపాటి పడుతున్నారు. ఈ విషయాన్ని మేము కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో కూడా ఆ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. కానీ ఇంతవరకు కూడా ఆ స్థలం దగ్గరికి వచ్చి సర్వే చేసి ఆ భూమి కేటాయించలేదు. ఇప్పుడు కూడా భూ ఆక్రమణదారుల చేతిలోనే ఉన్నది. వెంటనే అధికారులు, RDO గారు కూడా ఈ విషయంపైన వెంటనే స్పందించి ఆ స్థలానికి మండల సర్వేర్లను పంపించి సర్వే చేసి సరిహద్దులు కేటాయించాలని కూడా కోరుకుంటున్నాము. అందులో భాగంగా గతము కనీసం ఒక 10-15 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ శ్మశానాలు, ఎస్సీ ఎస్టీలకి శ్మశానాలు లేవని పెద్ద పోరాటాలు కూడా చేసినాం. కానీ అప్పుడు జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల మేరకు 1235 జీవోని కేటాయించినారు. ఆ జీవో ప్రకారంగా ఎస్సీ ఎస్టీ గ్రామాల్లో 2 ఎకరాలు స్థలాన్ని కేటాయించాలి, అక్కడ మౌలిక వసతులు కల్పించాలి, కాటిపాపుడు రూము, అదేవిధంగా ఇది దహన క్రియలు చేసిన తర్వాత వాటరు చెల్లుకొని సాంప్రదాయ ప్రకారంగా ఉండడానికి వీధి లైట్లు, అదేవిధంగా దారి కూడా కల్పించాలని చెప్పేసి ఆ జీవో చెప్తున్నప్పుడు కూడా ఇంతవరకు కూడా ఎక్కడ కూడా కానీ ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసిన పాపం లేదు. ఏ అధికారులు అడిగినా, ఏ మండల అధికారులు అడిగినా భూములు లేవంటున్నారు. కానీ గవర్నమెంట్ మాత్రము ఎవరు ఆధీనంలో ఉండే భూములు పట్టాలు ఇప్పొచ్చండి అని చెప్తే అప్పుడు వస్తాయి అప్పుడు ఫైల్స్. అప్పుడు మా ఆధీనంలో 2 ఎకరాలు ఉన్నది, మా ఆధీనంలో 3 ఎకరాలు ఉన్నది, మాకు పట్టా చేయించండి అని చెప్పేసి కోకొల్లలంగా వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని ఇప్పుడు కూడా భూములు ఉన్నాయి, ఇప్పుడు కూడా అగ్రకుల పెత్తందారు చేతుల్లో భూములు ఆక్రమణలో ఉన్నాయి. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా RDO గారు మంచి మనసుతో ఆలోచించి ప్రతి మండలంలోన, ప్రతి గ్రామంలోన 1 ఎకరా నుండి 2 ఎకరాల వరకు శ్మశాన స్థలాలు కేటాయించాలని చెప్పి కూడా ఈ జాతీయ మానవ హక్కుల సంస్థ ద్వారా మేము RDO గారిని విన్నవించుకుంటున్నాం మిత్రులారా.